Praise the Lord. అందరికీ వందనాలు. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఒక మంచి విషయం గురించి మాట్లాడాలని ఆలోచన కలిగింది. అదేంటంటే, ప్రపంచంలో ఏ నాగరికత కూడా వాడనటువంటి ఒక చక్కని విషయం. ఏ నాగరికత ప్రారంభించక ముందు ఒక తెగవారు ప్రపంచంలో నాగరికత విరసిల్లక ముందు, అభివృద్ధి చెందక ముందు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆ యొక్క వస్తువును వాడినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం మనకి తెలియచేస్తా ఉంది. అదేంటి అనంటే విచిత్రమైనటువంటి కలర్స్, రంగుల గురించి దేవుని పరిశుద్ధమైనటువంటి బైబిల్ తెలియచేస్తా ఉంది. దాని గురించి ఎప్పుడు వాడబడింది, ఏ ఏ సందర్భాల్లో వాడబడింది అనేది మొదటిగా చూద్దాం. ఎందుకంటే ఈ నాగరికత ఏది కూడా వాడబడక ముందే, సో కనుక వాటి గురించి కొన్ని విషయాలు మనము, ఎందుకనంటే లోకంలో చాలా రకాలైనటువంటి సంస్కృతులు, సాంప్రదాయాలు ఉన్నాయి. మనం చూస్తా ఉన్నాం అనేక రకాలైనటువంటి నాగరికతలు. ఈ నాగరికతలు ఏవి కూడా అభివృద్ధి చెందక మునిపే బైబిల్ గ్రంథంలో మనం చెప్పుకునే ఈ యొక్క రంగుల గురించి ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ విధంగా వాడారో మనం తెలుసుకుందాం. అందరికంటే ముందు ప్రపంచంలో మొదటిగా వాడినటువంటి వారు ఈ యొక్క బైబిల్లో ఉన్నటువంటి దేవుడు తెలియచేసినటువంటి ప్రజలు. బైబిల్ గ్రంథంలో కనుక మనం చూసుకుంటే దేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు చాలా అందముగాను, సుందరముగాను, చాలా చక్కగా సౌందర్యంగా చేశారు. ఎన్నో రకాల కొండలు, జలపాతాలు, నదులు, సముద్రాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, రకరకాల జంతువులు, రకరకాల పక్షులు, ఈ యొక్క ఏదెను తోట, అందులో ఉన్నటువంటి సమృద్ధి కలిగిన రకరకాలైనటువంటి ఫలభరితమైనటువంటి పళ్ళు, కాయలు, పువ్వులు, అసలు ప్రకృతి ఎంత అందంగా దేవుడు చేశాడు. ఈ రంగుల విషయానికి వచ్చేసప్పటికి దేవుడు 6 రోజుల్లో సృష్టిని చేసినప్పుడు ఈ సృష్టి యావత్తు కూడా చాలా సుందరంగా, అందంగా, నరునికి నివాసయోగ్యంగాను, సౌకర్యవంతంగా దేవుడు సృష్టిని 6 రోజుల్లో సృష్టించారు. అయితే బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిసారిగా ఈ కలరు, రంగు అనేది ఎప్పుడు వాడబడిందంటే ఆదికాండము 37వ అధ్యాయం 3వ వచనాన్ని కనుక మనం పరిశీలన చేస్తే, యాకోబు తన చివరి 11వ కుమారుడైనటువంటి యోసేపుని ప్రేమిస్తూ ప్రేమకు గుర్తుగా రకరకాల రంగులు కలిగినటువంటి విచిత్రమైనటువంటి నిలువుటంగి ఆయనే తన చేతులతో కుట్టి తయారు చేసి బహుమానంగా ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. సో ఇక్కడ మొట్టమొదటిసారిగా మనకి వస్త్రాల కొరకు విచిత్రమైనటువంటి రంగులను, రకరకాల రంగులను ఉపయోగించి వస్త్రాలు తయారు చేసి వాడారు అని ఈ ఇశ్రాయేలీల జనాంగం మొట్టమొదటిసారిగా ఈ రంగులను వాడినట్లుగా దేవుని పరిశుద్ధ గ్రంథంలో తెలియజేస్తా ఉంది. ప్రపంచంలో ఏ నాగరికతలో కూడా ఈ రకమైనటువంటి అభివృద్ధి రాకముందే మొట్టమొదటిసారిగా దేవుడు ఆదికాండంలో తెలియజేశాడు. అది యాకోబు యొక్క కుమారుడైన యోసేపుకి యాకోబు రంగురంగులు కలిగినటువంటి నిలువుటంగి కుట్టించినట్లుగా చూస్తా ఉన్నాం. అంటే అప్పటికే వారికి విచిత్రమైన రంగులు కలిగినటువంటి దారాలు తయారు చేయగలిగినటువంటి సామర్థ్యము, ఆ జ్ఞానాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. వాటిని ఉపయోగించి వారు విచిత్రమైన రంగురంగులు కలిగిన వస్త్రాలను విలువైన వస్త్రాలుగా వారు ధరించుకున్నారు. ఆ తర్వాత మరలా నిర్గమకాండం 25వ అధ్యాయం 5వ వచనంలో ఒక విషయాన్ని మనము చూస్తాం. ఏంటంటే అక్కడ దేవుడే మోషేకు తెలియజేశాడు, మందసాన్ని తయారు చేయటం కొరకు వాళ్ళు గుడారాలకి మందసాన్ని ఉంచటానికి చేసినటువంటి డేరాల కొరకు వాడినటువంటి త్రాళ్లకు వేసినటువంటి రంగులు, జంతు చర్మానికి రంగులు వేసి వాటి ద్వారా సుందరంగా అందంగా రంగులు వేసి గుడారాన్ని వారి డేరాలను తయారు చేసుకున్నట్లుగా మరలా మనం చూస్తా ఉన్నాం. ఈ సందర్భము ఎవరు వాడక ముందు చరిత్రలో ఇశ్రాయేలీలు దేవుడు ఎన్నుకున్న ప్రజలు వాడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత గనక మనం పరిశీలన చేస్తే న్యాయాధిపతులు 5వ అధ్యాయం 30వ వచనంలో సీసెరా స్త్రీ కనబడిన సందర్భంలో మరలా కనిపిస్తుంది. రంగులు, విచిత్రమైన వర్ణాలు కలిగినటువంటి వస్త్రాల గురించి, అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుడు ఎన్నుకున్న ప్రజలు జ్ఞానం కలిగి అప్పట్లోనే వస్త్ర పరిశ్రమ కలిగి తయారు చేసుకొని విచిత్రమైన రంగులను కలిపిన దారాలతో ఆ వస్త్రాలు తయారు చేసుకుని ఆ వస్త్రాలని కట్టుకునేవారు, అలంకరించుకునేవారు. విచిత్రమైన వర్ణాలు కలిగిన రంగులు వాడిన చీరలు వారు కొన్ని వేల సంవత్సరాల క్రితమే వాడారు. 27వ అధ్యాయం 16వ వచనం ఊదా రంగు వస్త్రాలు వాడినట్లుగా, అంటే నీలి రంగు వస్త్రాలు డేరాలకు దుప్పట్లుగా మ్యాటీలుగా సో వాళ్ళు వాడినట్లుగా కనిపిస్తా ఉంది. ఇక రెండవ రాజుల గ్రంథం 9వ అధ్యాయం 30 వచనంలో ఒక సంఘటన కనిపిస్తుంది. ఇది అందరికీ ఇష్టమైనటువంటి విషయము. కానీ ఆ స్త్రీని గురించి చెప్తే ఆత్మీయులు ఎవరు కూడా అచ్చా మేము అలాంటి వాళ్ళం కాదు, మేము అలా చెయ్యం, మాకు అలాంటి అవసరం లేదు అని మేము ఆత్మీయంగా ఎదగటానికే ఇష్టపడతాం తప్ప లోకపరమైనటువంటి వాటిని మేము ఉపయోగించం అని అంటారేమో. రెండవ రాజుల గ్రంథం 9వ అధ్యాయం 30 వచనం చదివితే కనుక యెజెబెలు తన ముఖానికి రంగులు పూసుకుంటుంది. సో యెజెబెలు మనస్సు, యెజెబెలు ఆలోచనలు లోకపరమైన ఆలోచన కలిగిన వారు దేవుడు తనకి ఇచ్చినటువంటి సౌందర్యాన్ని కాకుండా, దేవుడు తనకి ఇచ్చినటువంటి చక్కదనాన్ని కాకుండా ఇతరులను ఆకర్షించాలని, వారిని ఉచ్చులో పడవేయాలని, తప్పుడు మార్గాల్లో నడపాలని, తప్పుడు మార్గాల్లో పడవేయాలని అనేకులు దేవుడిచ్చిన సౌందర్యానికి మరి కాస్త రంగులు పూస్తూ, మరి కాస్త మెరుగులు దిద్దుతూ మేము దేవుడిచ్చే అందం కంటే ఇంకా గొప్పగా అందంగా ఉన్నాం అని చెప్పుకోవడానికి, ఇతరులను ఆకర్షించడానికి. లోకం చూస్తూ ఉంటే చాలా మంది అదే పరిస్థితుల్లో ఉన్నారు, చాలా మంది అదే ప్రయత్నాల్లో ఉన్నారు. దేవుడిచ్చే అందం కంటే లోకంలో దొరికే అనేక రకాలైన క్రీములు, ఫేస్ క్రీములు, హెయిర్కి సంబంధించిన ఆయిల్స్, పౌడర్స్, చాలా రకాలన్నీ కూడా కొని మనమే ఆ కంపెనీలకి పోషిస్తున్నాం. అంటే దేవుడిచ్చే అందం కంటే ఈ కంపెనీలు ఇచ్చేటువంటి పౌడర్లు, క్రీముల వల్ల ఇంకాస్త ఎక్కువగా నేను అందంగా ఉన్నాను, ఇంకాస్త ఎక్కువ మందిని ఆకర్షించగలుగుతా ఉన్నాను అని చెప్పడం కొరకు. సో కాబట్టి ఈ విషయంలో మనం వ్యక్తిగతంగా పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది, రాసుకోవాల్సిన అవసరం ఉందా? యెజెబెలు మనస్తత్వము, యెజెబెలు ఆలోచన, యెజెబెలు మనస్సు కలిగిన వారైతే, లోకపరమైన లోక సంబంధమైన ఆలోచన కలిగిన వారు మాత్రమే మరి కాస్త అధికంగా కనపడడానికి, ఎక్కువ మందిని ఆకర్షించడానికి ఈ రకమైనవి వాడతారు, కాదంటారా? అలాగే ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనంలో ఉంటది. రాజు అక్కడ ఊదా రంగు గల తెరలు, వెండి బంగారు రంగులు కలిగినటువంటి పరుపును ఉపయోగించినట్లుగా చూస్తా ఉన్నాం. మనము చూస్తా ఉంటాం, ఎవరు ఏ రకమైన చిన్న ఇల్లు కట్టినా కూడా దాన్ని సుందరంగా తీర్చిదిద్దుకోవడం కొరకు రకరకాల రంగులు వాడుతూ ఉంటారు. ఈ రోజుల్లో అయితే పెయింటింగ్స్ వచ్చాయి. సో కాబట్టి సుందరంగా కనిపించడానికి రకరకాల రంగులు వాడుతూ ఉన్నారు. సో అయితే మన తాతలు, మన తండ్రులు వారి కాలానికి వెళ్తే బహుశా నేటి కాలంలో కూడా రూరల్ ఏరియాలో మన తాతలు తండ్రులు కాలంలో ఎర్రమట్టి తెచ్చి వాటిని బాగా ఎండిన తర్వాత పిండి జల్లెడలో వేసి జల్లించి వచ్చినటువంటి ఆ మెత్తని పౌడర్, క్లే, ఎర్ర మట్టి ఉపయోగించి అన్ని మట్టి గోడలకు సింధూరం లాగా రంగులు వేస్తూ గృహాన్ని చాలా అందంగా అలంకరించుకునేవారు పూర్వకాలంలో. ఈ రోజుల్లో వారి స్థితికి తగ్గట్టు పెయింటింగ్లు వేసే వాళ్ళు ఉన్నారు, గృహాన్ని అలంకరించుకుంటున్నారు. ఇదే విషయాన్ని కనుక మనం బైబిల్ గ్రంథంలో పరిశీలన చేస్తే యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 14వ వచనంలో ఆ కాలంలో మేడలకు రంగులు వేశారు, సింధూరపు రంగులు వేసి వారు తమ గృహాలను అలంకరించుకున్నారు. అయితే వీరందరూ కూడా ఒక్క యెజెబెలు తప్ప వీరందరూ రంగులు వాడేటప్పుడు గృహాలకు రంగులు వాడినా, వస్త్రాలకు రంగులు వాడినా, గుడారాలకు రంగులు వాడినా, మందసానికి రంగులు వాడినా, డేరాలకు రంగులు వాడినా, చీరలకు రంగులు వాడినా, ఏదైనా సరే వారు ఆత్మీయంగా దేవునికి కనపడడానికి ఇష్టపడ్డారు. కానీ ఈ రోజు మనం వాడుతున్న రంగురంగు వస్త్రాలు, రంగురంగు అలంకరించుకున్నటువంటి వస్తువులు మనకి ఆత్మీయతలో బలపడడానికి ఉపయోగపడుతున్నాయా అనేది మనం ప్రశ్నించుకోవాలి. వాళ్ళు వాడారు, దేవుడిచ్చిన జ్ఞానాన్ని వాడారు, కానీ ఆ రంగుల వలన వారు ఆత్మీయంగా పాడైపోవటానికి ఇష్టపడలేదు, పాడైపోవడానికి ఇష్టపడలేదు. ఏ ఆత్మీయులు కూడా ముఖానికి రంగు వేసుకున్నట్టుగా బైబిల్లో చెప్పబడలేదు. కానీ యెజెబెలు గురించి చెప్పబడింది. ఆమె ఆత్మీయురాలు కాదు. ఆమె జీవితం మనకు తెలుసు, ఆమె జీవితం నీకు తెలుసు. మరి నీవెలా ఉన్నావు? మన ఆత్మీయతను పెంచేవిగా ఉన్నాయా, లేదా మన ఆత్మీయతను దిగజార్చేవిగా ఉన్నాయా? కొంతమంది ఇంటికి రంగులు వేస్తారు అనేకులను ఆకర్షించడానికి. మనం యేసయ్యను ఆకర్షించే విధంగా మన హృదయం అనే ఇల్లు ఉండాలి, మన ఆత్మీయమైన జీవితం ఉండాలి, మన గృహము ఉండాలి. యేసయ్య నివసించగలిగిన, యేసయ్య ఆనందించగలిగిన హృదయంగా, ఇల్లుగా నీ ఇల్లు ఉండాలి. పరిశీలన చేసుకుంటూ వాక్యంలో ఎదగడానికి ప్రయత్నించాలి. మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ నాగరికతలేవి ఉపయోగించక మునిపే రంగులు వాడిన నాగరికత ఎవరిదనంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న మొట్టమొదటి ప్రజలు ఇశ్రాయేలీయులు. ఆత్మీయతలో ఎదగడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ దయచేయును గాక.
ఆమేన్.